Calvary Mahima శుభ సందేశం.
దేవునికి నీకు మధ్యలో ఏదో అభ్యంతరాలు, ఏదో ఆటంకములు, ఏదో పాపము, ఏదో అపవిత్రత అడ్డం వచ్చేసింది. దాన్ని ఏం చేయాలి? సరిచేసుకోవాలి. దీపము బాగా వెలగాలి అంటే ఈ ప్రదీపములకున్న ఆ ఏర్పడిన మడ్డి ఏం చేయాలి? తొలగించాలని చెప్పుకున్నాం కదా. రెండవది, దీపము ఇంకా బాగా వెలగాలి అంటే ఓలీవ నూనె పోయాలన్నాడు. ఓలీవ నూనె అనేది bible లో పరిశుద్ధాత్మకు సూచన అయి ఉన్నది. సమూయేలు మొదటి గ్రంథము పదహారవ అధ్యాయము పన్నెండు నుంచి చదవండి.
అతడు వారిని పిలువనంపించి లోపలికి తోడుకొని వచ్చెను.
ఆ, ఆ, ఆ.
అతడు ఎర్రని వాడును, చక్కని నేత్రము గలవాడు గలవాడును చూచుటకు సుందరమైన వాడు
చక్కని నేత్రములు, ఆ, చూచుటకు సుందరమైన వాడును ఉండెను.
ఉండెను. అతడు రాగానే, నేను కోరుకున్నవాడు ఇతడే,
అతడు రాగానే నేను కోరుకున్నవాడు ఇతడే, నీవు లేచి వారిని అభిషేకించుమని యెహోవా సెలవీయగా సమూయేలు తైలము కొమ్మును తీసి వాని సహోదరుల ఎదుట వానిని అభిషేకము చేసెను.
నీవు లేచి వారిని అభిషేకించుమని సెలవీయగా, సమూయేలు సహోదరుల ఎదుట అభిషేకం
నాటి నుండి యెహోవా ఆత్మ దావీదు మీదికి బలముగా వచ్చెను. హల్లెలూయా. దేవుని ఆత్మ నీ మీదికి బలముగా దిగి రావాలంటే నీ మీద అభిషేకము, తైలాభిషేకము జరగాలి. దేవుణ్ణి అడగాలి, దేవా నీ పరిశుద్ధాత్మ చేత నన్ను మండించుము అని అడగాలి. నువ్వు దేవునిలో ఒక గొప్ప వెలుగు వెలగాలి అంటే పరిశుద్ధాత్మ నీ మీద కుమ్మరింపబడితే తప్ప నీవు వెలగలేవు. అతి సమీప భవిష్యత్తులో, ఈ ఒక్క మాట చెప్పి నేను ముగించేస్తాను. అతి సమీప భవిష్యత్తులో ఒక ఇద్దరు దేవుని పక్షంగా రాబోతున్నారు ఈ భూమి మీదకి. వాళ్ళ పేర్లు ఏమిటి అనే దానికంటే వాళ్ళు ఏం చేస్తారు, ఏం చేయబోతున్నారు అనేది ముఖ్యం. ఎప్పుడైనా అవకాశం ఉంటే వాళ్ళ గురించి ప్రత్యేకమైన ఒక సందేశం చేసి నేను ఆన్లైన్లో అప్లోడ్ చేస్తాను. మీరు కూడా విందురు కానీ, అందరూ కూడా విందురు కానీ. ఒకసారి ప్రకటన గ్రంథము పదకొండవ అధ్యాయము నాలుగవ వచనము.
మీరు
వీరు భూలోకమునకు ప్రభువైన వాని ఎదుట నిలుచుచున్న రెండు ఓలీవ చెట్లును దీపస్తంభములునై ఉన్నారు అని అన్నారు.
ప్రభువైన వారి నిలుచుచున్న రెండు ఒలీవ దీపస్తంభములు ఉన్నారు.
ఓలీవ చెట్లు దీపస్తంభములు రెండు కలిసి మాట్లాడుతున్నాడు. అంటే దీపస్తంభం ఎక్కడ ఉంటుందో అక్కడ ఓలీవ నూనె పోయబడాలి. వీళ్ళు ఏం చేస్తారట? ఎవరయ్యేవారంటే ఒక ఇద్దరు సాక్షులను దేవుడు పంపనై ఉన్నాడు ఈ భూమి మీదకి. ఇదే భూమి మీదకి వచ్చి వారు దేవుని పక్షంగా సేవ జరిగిస్తారు. వారు మూడున్నర సంవత్సరాలు ఉంటారు ఈ భూమి మీద. వాళ్ళ ద్వారా చాలా గొప్ప గొప్ప కార్యాలు జరిగిస్తాడు. వారు దేవుని పక్షంగా పనిచేస్తారు. అది కూడా మూడున్నర సంవత్సరాలు. వాళ్ళని ఎవడన్నా హాని చేయాలని చూస్తే వాళ్ళ నోటిలో నుండి అగ్ని బయలు పెడుతుందట. వీళ్ళు ఏమై ఉన్నారట? వీరు భూలోకమునకు ప్రభువైన వాని ఎదుట నిలుచుచున్న రెండు ఓలీవ చెట్లును దీపస్తంభములునై ఉన్నారు అని అన్నాడు. అనగా కడవరి తరములో దేవుని సంఘానికి ఉజ్జీవింపడానికి దేవుడు కడవరి వర్షాన్ని పంపనై ఉన్నాడు ఆయన. ఇదే విషయాన్ని మనము జెకర్యా గ్రంథము నాలుగవ అధ్యాయం మొదటి నుంచి గమనిస్తే, నాతో మాట్లాడుచున్న దూత తిరిగి వచ్చి నిద్రపైన ఒకరిని లేపినట్లు నన్ను లేపి నీకు ఏమి కనబడుచున్నదని అడగగా, నేను సువర్ణమయమైన దీపస్తంభమును, దాని మీద ఒక ప్రమిదయు, దీపస్తంభమునకు ఏడు దీపములను, దీపమునకు ఏడేసి గొట్టములను కనబడుచున్నవి. మరియు రెండు ఓలీవ చెట్లు దీపస్తంభమునకు కుడిపక్క ఒకటియు ఎడమ పక్క ఒకటియు కనబడుచున్నవని చెప్పి, నా ఏలినవాడా ఇదేమిటని నాతో మాట్లాడుచున్న దూతను అడిగి తిని. గమనించారా? ఒక దర్శనం కనబడింది భక్తుడికి. ఆ దర్శనములో ఏమున్నదట? దీపస్తంభము, దీపస్తంభం ఉంది. ఏడు దీపములు ఉన్నవి. దాంట్లో ప్రమిదయు దీపస్తంభమునకు ఏడు దీపములను ఏడేసి గొట్టములను కనబడెను అని అన్న. అయితే ఈ దీపస్తంభానికి కుడివైపున ఒకటియు ఎడమ వైపున ఒకటి ఏమున్నదట? ఓలీవ చెట్లు. ఏమున్నవి? ఓలీవ చెట్లు. అనగా దేవుని సంఘాన్ని ఉజ్జీవింపడానికి దేవుడు పంపనైన ఇద్దరు ప్రవక్తలను గురించి ముందుగా దేవుడు ప్రవచించాడు అక్కడ. ఏది ఏమైనా మనము దేవుని పక్షముగా గొప్పగా ప్రజ్వరిల్లాలి. అది కూడా నిత్యము వెలగాలట, కొద్ది కాలము కాదు. లేవియాకాండము ఇరవై నాలుగవ అధ్యాయము మొదటి వచనాలు.
మోషేకు మోషేకు ఇలాగు సెలవిచ్చెను,
మరియు యెహోవా మోషేకి ఇలాగు సెలవిచ్చెను, దీపము నిత్యము వెలుగుచుండునట్లు
దీపము నిత్యము వెలుగుచు వెలుగుచుండునట్లు దీపము కొరకు కంచి తీసిన
దీపము నిత్యము వెలుగుచుండు. దేవుడు నిన్ను వెలిగించిన రోజు ఏ రీతిగా వెలిగావో అలాగున ఇప్పుడు వెలుగుతున్నావా దేవుని పక్షంగా, లేకపోతే చల్లారిపోయినవా? దీపము నిత్యము వెలగాలని అన్నాడు కదా, వెలుగుతున్న దీపములా ఉన్నావా? దేవుడిని వెలిగించిన రోజు ఎలా ఉన్నావో ఇప్పుడు అలానే వెలుగుతూ ఉన్నావా? ఎక్కడైనా ఆరిపోయిందా కథ? అప్పుడున్న ఆసక్తి, అప్పుడున్న ప్రేమ, అప్పుడున్న విశ్వాసము, అప్పుడున్న భక్తి, అప్పుడున్న పరిశుద్ధత ఉన్నదా? కొంచెం వడగట్టుకుపోయిందా? వెలుగు తక్కువైందంటే అడ్డుగా ఉన్నవేదో మనము సరి చేసుకోవాలి. అసలు యాజకుని పనేమిటి? నిత్యము వెలుగునట్లుగా దానిని చక్కబరచటమే అక్కడ ఉన్న యాజకుడి పని. దేవుడు మనలను వెలుగుగా మార్చాడు. ఆయన మీరు లోకమునకు వెలుగై ఉన్నారన్నాడు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పద్నాలుగో వచనము. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, కొండ మీద నుండు పట్టణము మరుగై ఉండనేరదు. మనుషులు దీపము వెలిగించి కుంచెము కింద పెట్టరు గాని అది ఇంట నుండా ఇంట నుండు వారికి అందరికి వెలిగించుటకై దీపస్తంభము మీదనే. నువ్వు వెలుగుతున్న దీపమే కానీ నీ వెలుగు ప్రకాశించబడుతుందా ఈ లోకంలో? దేవుని పక్షంగా వెలుగుతున్నావా? దేవుడు నిన్ను వెలిగించాడు కదా, ఆయన సాక్షిగా జీవిస్తున్నామా? లేదంటే తీసుకుపోయి అటకలో పెట్టేశామా? కొంచెం కింద పెట్టేశామా? దీపము అనేకలు వెలిగించినట్లుగా దీపస్తంభము మీద ఉండాలి. నువ్వు మనుషుల మధ్యలో దేవుని పక్షముగా నువ్వు ఆయనను మహిమపరిచేటట్లు నీ సత్క్రియల ద్వారా అన్యజనుల ఎదుట నీ వెలుగును ప్రకాశింపనీయుడి అని అన్నాడు దేవుడు. దేవుడేమో నిన్ను వెలిగిస్తే దీపాంతని తీసుకుపోయి కొంచెం కింద పెట్టేస్తే ఏం ప్రయోజనం? ఇక దేవుడు ఒక గొప్ప వాగ్దానం చేశాడు. యెషయా గ్రంథము అరవై అధ్యాయము మొదటి వచనాలు, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. హల్లెలూయా. ఇంకెంతకాలం కాళ్ళు రెక్కలు ముడుచుకొని ఉంటావు? లే, దేవుని పక్షంగా వెలుగు, నీ వెలుగు అనేకులకు ప్రకాశింపబడనివ్వు.
నువ్వు వెలిగించబడిన నీవు నీ వెలుగును నువ్వు కొంచెం కింద పెట్టేస్తే ఏ ప్రయోజనము? చీకటిలో ఉన్న వారికి దారి చూపించు, రక్షణ లేని వారికి రక్షణలో నడిపించు, అసత్యంలో ఉన్న వారిని సత్యంలో నడిపించండి. ఏదైతే వెలుగు ద్వారా నీవు దేవుడిచ్చిన వెలుగును చేత నింపబడి ఉన్నావో ఆ వెలుగును నువ్వు ప్రకాశించాలి. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము అంటే ప్రకాశించమని చెబుతున్నాడు. ఎలా ప్రకాశించాలట? దేవుని మహిమ ద్వారా. యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. చూడుము, భూమిని కటిక చీకటి కమ్మై ఉన్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. హల్లెలూయా. జనముల మీద కటిక చీకటి కనబడుతుంది, నీ మీద దేవుని మహిమ వెలుగు కనబడుతుంది. నీవు దేవుని పక్షంగా వెలిగించబడిన వాడవు, దేవుని పక్షంగా వెలుగునివ్వవలసిన వాడవు. మూడో వచనం అంటాడు, జనములు నీ వెలుగునకు వచ్చెదరు, రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదరు. చూడు, హల్లెలూయా. జనములు నీ వెలుగునకు వచ్చెదరు. వెలుగు ఉంటే వెలుగు దగ్గరికి ఎవరైనా వస్తారు. జనములు నీ వెలుగునకు వచ్చే, నువ్వు వెలిగే వాడవైతే దేవుడు నీ యొద్దకు జనములను పంపిస్తాడట. హల్లెలూయా. నువ్వు దేవుని పక్షముగా వెలిగించబడాలి, వెలగాలి. అనేకులను దేవుని సన్నిధికి వెలుగుతూ నీవు దారి చూపించాలి. చీకటిలో ఉన్న వారికి అనేకులకు నీవు దారి చూపించి దారి చూపించి వెలుగుగా నీవు ఉండాలి. ఎందుకంటే నువ్వు నిత్యము వెలుగుతూ ఉండాలి. నువ్వు వెలగకపోవడానికి కారణం ఏముందో నువ్వు కనుక్కొని దేవునికి చెప్తే తప్పకుండా దేవుడు నిన్ను సరిచేస్తాడు. ఆయన మేలు చేసినందుకు దేవునికి ఇంకా ఎక్కువగా కృతజ్ఞత కలిగిన వాళ్ళంగా ఉండాలి. నువ్వు దేవునితో దేవునితో సరి అయిన అనుబంధము కలిగి ఉంటే ఏ చిన్న అవకాశం ఉన్నా నువ్వు దేవుని సన్నిధిలో జాయిన్ అవుతావు. అది ఒక మంచి శ్రేష్టమైన పనికి ఏం చేయాలి? ఇంకా సాధ్యమైనంత ఎక్కువ మందిని మనము దేవుని సన్నిధికి నడిపించాలి. దేవుని పక్షంగా నువ్వు వెలగాలి, నువ్వు వెలిగించబడాలి.
అనేకులకు వెలుగునివ్వాలి. జనములు నీ వెలుగునకు వచ్చెదరు. ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. దేవా, జనములు నా యొద్దకు వచ్చేటట్టుగా నన్ను వెలిగించుమని అడగాలి దేవుణ్ణి. హల్లెలూయా. మోషే మనలాంటి శరీరం కలిగిన వ్యక్తే, కానీ దేవుని సన్నిధిలో ప్రార్థనలు గడిపాడు నలభై రోజులు. కొండ దిగేటప్పుడు మోషే యొక్క ముఖమును చూడడానికి వెరచారట. ఆయన ముఖమును చూడలేక ముఖము మీద వస్త్రములను కప్పుకున్నారట. ఎందుకు? అంతగా ప్రకాశించింది. ఈయన దేవుని సన్నిధిలో కూర్చున్నాడు, దేవుని మహిమ ఈయన మీద ఉదయించింది, ఈయన ప్రకాశించాడు. పైకి నువ్వు మామూలుగా కనబడచ్చు, కానీ నీలో అంతరంగము నానాటికి ఏం కావాలి? వెలుగుమయంగా ఏర్పడాలి. నీవు వెలుగు పొందిన వాడవైతే వెలుగు ఫలము నీలో కనబడాలి. అది ఆ ఒక్క మాట చదివించేసి నేను బంద్ చేస్తాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి చదవండి. మీరు పూర్వమందు చీకటి అయి ఉంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగు అయి వెలుగై ఉన్నారు. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమను వాటిలో కనబడుచున్నది గనక ప్రభువుకి ఏది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుచు నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలివారై ఉండక వాటిని ఖండించుడి.
నిష్ఫలమైన
ఏలయనగా అట్టి క్రియలు చేయువారు రహస్యమందు జరిగించు పనులను గూర్చి మాట్లాడుట అయినను అవమానకరమై ఉన్నది. సమస్తము ఖండింపబడి వెలుగు చేత ప్రత్యక్షపరచబడును. ప్రత్యక్షపరచున్నది ఏదో అది వెలుగే కదా. అందుచేత నిద్రించుచున్న నీవు మేలుకొని మృతులలో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుచున్నాడు. హల్లెలూయా. ఒకప్పుడు మీరు చీకటిలో ఉన్నారు, ఒకప్పుడు చీకటి అయి ఉన్నారు, ఇప్పుడు ప్రభువునందు వెలుగై ఉన్నారు, వెలిగించబడి ఉన్నారు. అయితే వెలుగు ఫలము ఏమిటట? మంచితనము, నీతి, సత్యము. చెడు చేసేవాడు వెలుగులో లేనట్టే, అసత్యంలో ఉన్నవాడు చీకటిలో ఉన్నట్టే, నీతి జరిగించిన వాడు కూడా చీకటిలో ఉన్నట్టే. కనుక ప్రభువుకి ఏది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి.
అంధకార క్రియలను విడిచిపెట్టండి, వాటిని ఖండించండి అని అన్నాడు. నిద్రించుచున్న నీవు మేల్కొని మృతులలో నుండి లే. అంటే నిద్రపోయినోడు చచ్చిపోయినతో సమానము. నువ్వు దేవుని పక్షంగా నువ్వు వెలగకపోతే దేనితోని సమానం? నిద్రపోతతో సమానము. కొంతమంది అక్షరార్థంగా నిద్రపోతూ అంటారు, ఇంకా కొంతమంది ఏమో వెలిగించబడ్డారు కానీ మౌనంగా ఉంటారు, వాడు కూడా నిద్రపోయినోడే. జెకర్యా గ్రంథంలో ఎంత చక్కగా చెబుతున్నాడు భక్తుడు, నిద్రపోయిన వారిని ఒకడు లేపినట్టుగా లేపి నీకు ఏమి కనబడుతుందని అడిగిండట. మనం నిద్రావస్థలో ఉండే సమయం కాదు ఇది. దేవుని రాకడ, రెండవ రాకడ ఆసన్నం అవుతుంది. అందరూ మేలుకొనండి, వెలుగు సంబంధాల వల్ల నడుచుకొనండి. నిత్యము మన దీపము వెలుగునట్లుగా మనము ఆయత్తపడాలి. దేవుని మహిమ చేత నానాటికి నింపబడాలి. దేవుని కార్యాలను జరిగించాలి. దేవుడు అలాంటి కృప మనందరికీ అనుగ్రహింపచేయునుగాక. ఆమె రండి ప్రార్థన చేసుకుందాం. తలలు వంచి కళ్ళను మూసుకొని అందరము దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. ఇదిగో నువ్వు వెలిగించబడిన బిడ్డవు, నువ్వు వెలిగించబడిన వాడు, వెలిగించబడిన దానవు. నీ దీపము కొంచెము కింద పెడితే ఏమి ప్రయోజనము? అనేకులు వెలిగించినట్లు నిన్ను దేవుడు దీపస్తంభం మీద ఉండాలని కోరుకుంటున్నాడు. నీవు జనములకు వెలుగునిచ్చేదానవుగా, వెలుగునిచ్చేవాడవుగా ఉండాలని కోరుకుంటున్నాడు. వెలగకుండా, ప్రకాశించకుండా నాలో అడ్డుగా ఉన్న ప్రతి ఆటంకాలు తొలగించమని అడుగుదా. బాప్తిసమిచ్చి యోహానును గురించి యేసునాథుడు ఒక చక్కటి సాక్ష్యం ఇచ్చాడు. అతడు మండుచు ప్రకాశించుచున్న దీపము అని అన్నాడు. నీవు దీపమే, కానీ మండుతున్నావా? దేవుని పక్షంగా ప్రకాశిస్తున్నావా? నిద్రావస్థలో ఉన్నావా? నువ్వు నిద్రలేమ్మని దేవుడు మేలుకొలుపుతున్నాడు. నిద్రించుచున్న నీవు మేలుకొని మృతులలో నుండి లేమ్ము. దేవుని మహిమను పొందుకొని అనేకులను సత్యములకు నడిపించండి, అనేకులను రక్షణలోనికి నడిపించండి. అంతేకాని మనమే నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలివారమై ఉంటేలా వాటిని ఖండించండి అని అన్నాడు. వాటిని విడిచిపెట్టండి. మీరు పూర్వము చీకటి అయి ఉన్నారు, కానీ ఇప్పుడు చీకటి వారు కాదు. ఇప్పుడు మీరు పగటి సంబంధులను అన్నారు. ఇప్పుడు మీరు వెలుగు సంబంధులను అన్నాడు. ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరము దేవుణ్ణి అడుగుదాం, దేవ నన్ను వెలిగించుము నాయన, అయ్యా నన్ను మరలా ప్రకాశింపచేయండి.
అంధకారము వెలుగు కమ్మని పలికిన దేవా, సువార్త ద్వారా నాలో మీరు ప్రకాశించారు నాయన. నీ వాక్యము ద్వారా నన్ను వెలిగించారు. ఈ కటిక చీకటి చేత నింపబడిన ఈ జనముల మధ్య నన్ను ఒక గొప్ప వెలుగుగా మీరు మార్చిన దేవుడవు నాయన. మీకేమిచ్చి మీరు తీర్చుకోగలము? అందరము ప్రార్థన చేద్దాం. దేవా మీకు స్తోత్రములు నాయన. ప్రార్థన ఇక దయ.